చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత రకరకాల అరాచక శక్తులు రెచ్చిపోతూ ఉన్నాయి రాష్ట్రంలో. వాటికి రాజకీయ అండ కూడా మెండుగా ఉంటూ వస్తూ ఉంది. ఈ అరాచక శక్తులు ఒక ఎత్తు అయితే ఈ గంజాయి బ్యాచ్ అయితే పెట్టరేగిపోతూ ఉంది. దారిన పోయే వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, చంపుతూ ఉన్నారు. మీరు చూసే ఉంటారు, ఇంతకుముందు మొన్నటికి మొన్న విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గర ఒక ఉద్యోగి తన డ్యూటీలో చేరకపోతూ ఉంటే అకారణంగా గంజాయి బ్యాచ్ కొట్టి చంపేసింది కొట్టి చంపేసింది. అండ్ తాజాగా మళ్ళీ విజయవాడ బస్ స్టాండ్లో గంజాయి బ్యాచ్ రెచ్చిపోయింది. రెచ్చిపోయి ఒక ఉద్యోగిని, శ్రీశైలం పవర్ ప్లాంట్లో విధులు నిర్వహిస్తున్న ఒక ఉద్యోగిని విచక్షణారహితంగా దాడి చేశారు. పట్టపగలు బస్ స్టాండ్లో బస్సుల మధ్యకు ఈడ్చికెళ్ళి మరీ విచ్చలవిడిగా కొట్టారు. గుండెల మీద తన్నారు, మొహం మీద పిడిగుద్దులు గుద్దారు, మొహం అంతా వాంచిపోయింది. గుండెల మీద అయితే ఎదురుమల మీద ఎగిసెగిస్తున్నారు. సరే, ఈ వార్త ఇంకొకరు ఇంకొకరు చెబితే తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వాళ్ళ పత్రికలు అంగీకరిస్తాయి, వాళ్ళ మీడియా. సో వాళ్ళ వాళ్ళ పత్రికలే రాసుకుంటూ వచ్చినాయి. గంజాయి బ్యాచ్ ఎంతలా రెచ్చిపోయిందో చూడండి అని వారాంత పలుకులో ఒక కథనం రాసుకుంటూ వచ్చారు. వాళ్ళ దాని ప్రకారమే చూడండి, విజయవాడ బస్టాండులో గంజాయి బ్యాచ్ ఘాతుకానికి తెగబడింది. శ్రీశైలం పవర్ ప్లాంటులో విధులు నిర్వహిస్తున్న అసిస్టెంట్ సెక్రటరీ కృష్ణారావుపై విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డారు. ఈ రోజు అనగా బుధవారం గురువారం ఉదయం ఉదయమే శ్రీశైలం నుంచి విద్యు విజయవాడలోని విద్యుత్ సౌదాకు విధి నిర్వహణపై వచ్చిన కృష్ణారావుపై గంజాయి బ్యాచ్ పిడిగుద్దులతో దాడి చేశారు. వీరి నుంచి తప్పించుకొని ప్రాణాలు దక్కించుకున్న కృష్ణారావు అక్కడి నుంచి పరుగుల మీద బస్టాండ్లోకి పరిగెత్తారు. కృష్ణారావు బస్సు దిగి వస్తుండగా సిటీ బస్ టెర్మినల్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుందట. బస్టాండ్ నుంచి ఆటో కోసం నేను వచ్చాను. వెనక నుంచి ఇద్దరు వ్యక్తులు వచ్చి నన్ను బాగా కొట్టారు, చంపేయబోయారు. వాళ్ళెవరో నాకు తెలియదు, ఎందుకు కొట్టారో తెలియదు, డబ్బులేమీ అడగలేదు, సైలెంట్గా వచ్చి బాగా కొట్టారు. ఫుల్లుగా మత్తులో తేలుతున్నారు. మొహంపై పిడిగుద్దులు కురిపించారు, గుండెలపై తన్నారు. వారిని వారిని నుంచి తప్పించుకొని పారిపో వారు నా నుంచి తప్పించుకొని పారిపోయారు. దాడి జరిగిన సమయంలో అక్కడ ఎవరూ లేరని కృష్ణారావు చెప్పుకొచ్చారు. సిటీ బస్ టెర్మినల్ దగ్గర రెండు బస్సుల మధ్యలోకి లాక్కెళ్ళి విచక్షణ రహితంగా తన్నారట. సిటీ బస్ టెర్మినల్ దగ్గర పట్టపగలు రెండు బస్సుల మధ్య లాక్కెళ్ళి విపరీతంగా మొహంపై పిడిగుద్దులు, గుండెల మీద తంతు, కాళ్ళు పట్టుకున్నా వదలలేదట.
డబ్బులు ఇస్తా అన్న వద్దన్నారట. అవేమీ లేదు, పిచ్చల విడిగా కొట్టారు, వెళ్ళిపోయారు. అయితే గంజాయి మత్తులో ఒంటరిగా ఉండే వాళ్ళ మీద దాడి చేయడం వాళ్ళకి అలవాటట, ఆ మత్తులో అట్లా చేస్తారట. సో ఇది కానీ గంజాయి బ్యాచ్ పని అనని మొత్తం మీద అయితే పోలీసులు రంగంలోకి దిగి సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారట, కేసు పెట్టి విచారణ చేస్తూ ఉన్నారట. రోడ్డు మీద పట్ట పగలు విజయవాడ లాంటి బస్ స్టాండ్లో కూడా ఒక మనిషి పోయా ఆ ధైర్యంగా చేయాల్సిన అవసరం లేదా? ఇంకా తెలియని వాళ్ళు కానీ ఇట్లా వచ్చి కొట్టేసి చంపేసిపోతారా? ఎంత దారుణాలు చూడండి.